Hi, this is Priya. Welcome to V S three six nine News.
ఎక్కడ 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 అది? అటు పోనీ, అటు పోనీ, ఎవరు అటు పోనీ.
నంద్యాల జిల్లా పాములపాడు మండలము కొత్త బానకచర్ల గ్రామంలో ఈ పవర్ ఆఫీస్ కేసీ కెనాల్ కాలువలో పది రోజులుగా ముసలి కలకలం జరుగుతుంది. ఇందులో డిఎఫ్కు వాళ్ళకందరికీ ఫారెస్ట్ రేంజర్లకు చెప్పినారు. వాళ్ళు వచ్చి దాన్ని తీసేస్తాము.
ఏ రేంజర్? ఆత్మకూరు రేంజరా, నందికో అది వెలుగోడు రేంజరా?
మనకు ఆత్మకూరు డివిజన్ ఆత్మకూరు వాళ్ళు వచ్చి చేస్తా అన్నారు.
ఆ. ఉమ్.
మనం వచ్చి చెక్ చేసి వాటర్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ దాన్ని క్లోజ్ చేసినా చేస్తానన్నారు. ఈ రోజు పదకొండు గంటలకు గేట్లు బంద్ చేయడం వల్ల వాటర్ మొత్తం క్లోజ్ అయింది. ఇంతవరకు వాళ్ళు వచ్చినారు, చూస్తున్నారు, కానీ దాన్ని ఎలా పట్టుకోవడం కానీ ఏం లేదు. దాన్ని తీసి మళ్ళీ తెలంగాణలో వేస్తానంటున్నారు ఈ ఎస్ఆర్బిసి కాలువలో. ఆ కాలువ వేయడం వల్ల నూట యాభై మంది చేపల జాలర్లు ఉన్నారు, రజకులు ఉన్నారు, బట్టలు దుదలు, బరగూర్లు కాసులు ఉన్నారు, మోటార్లతో ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ఎవరికైనా ప్రమాదం జరుగుతుంది. రైతులు మోటార్లు ఏమైనా ఇరుక్కపోవడం వల్ల దిగి తీసుకుంటారు. అలాంటప్పుడు దిగి తీసుకున్నప్పుడు రైతులు ఒకరి చంపినా ఇబ్బందే కదా. మేము ఈ చేపల జార్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దీనిలో నీళ్ళు దిగుతూనే ఉంటారు. ఎవరికైనా ప్రమాదం జరిగినా ఇబ్బంది ఉంది. అటువంటి ప్రమాదం జరగకుండా ఈ ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని చర్య తీసుకొని దాన్ని ఇక్కడ దూరంగా చెరువులో కానీ ఏదైనా ప్రదేశంలో కానీ ఫారెస్ట్ కానీ రిజర్వాయర్లో కానీ వదిలిపెడితే మాకు మంచిది.
మీ పేరేం పేరు?
కొండపల్లి రవికుమార్.
ఏం చేస్తుంటారు?
నేను జాలర్ని.
ఆ.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం కొత్త బానకచర్ల గ్రామము. నా పేరు why Venkataramana. K C canal దగ్గర ముసలి కనపడడం జరిగింది. అదేవిధంగా మూడు రోజుల నుండి వాటర్ ప్రాబ్లం అని రేంజర్ సార్ గారు వచ్చేసి చెక్ చేసి పోయినారు. ఈ రోజు వాటర్ తగ్గించినారు. ముసలి బయటపడింది. పన్నెండు గంటల నుండి దాన్ని వస్తున్నారు, చూస్తున్నారు ఫారెస్టర్లు, దాన్ని చర్య తీసుకోవడం లేదు. దయచేసి దాన్ని చర్య తీసుకొని దూరంగా వదిలేయని కోరుతున్నాము. మేము రైతులము, మోటార్లు చాలా మంది ఉన్నాయి, దాదాపు మూడు వందల మోటార్లు ఉన్నాయి తె- తెలుగంగమ్మడి. దానిని జాగ్రత్త తీసుకుపోతే మాకు ప్రమాదం లేకుండా చేయాలని రేంజర్ వారిని కోరడం జరిగినది.
అకస్మాత్తుగా కెనాల్లో నీళ్లు తగ్గిపోవటం వల్ల ఇక్కడ దీంట్లోనే నివసిస్తున్న మొసలి బయటపడడం జరిగింది. దీన్ని ఇక్కడ ఉన్న రైతులకు వాళ్లకు ఇబ్బంది లేకుండా దూర ప్రాంతంలో తీసుకుపోయి వదిలేస్తాం.
ఎవరు కూడా దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మేము మీ సమస్యను వెంటనే రేపు ఉదయంలోగా పరిష్కరించేస్తాం.
గాలి పీల్చుకుంటుంది.
బాబాయ్ నంబర్ చెప్పు, నేను వాట్సాప్ పంపిస్తాను బయట వచ్చేది.
Seven zero seven.
పోయి పట్టుకుంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రెండు ప్రాబ్లం.
కొద్దిసేపు ఆగినా.
మలేషియా.